అంతటి భయంకరమైన పరిస్థితుల్ని మన ఇళ్ల మీద నుండి తీసివేసి, మన కిటికీల మీద నుండి తీసివేసి, నిన్ను నన్ను నూతన సంవత్సరంలోనికి అడుగు పెట్టించడానికి దేవుడు మనల్ని ఎందుకు ఎన్నుకున్నాడు అని ఆలోచిస్తే మన మంచి ఎంత మాత్రము కాదండి. హల్లెలూయా, హల్లెలూయా. మన గొప్పదనం అంతకంటే కాదు, కానీ మనము కలిగి ఉన్న దేవుడు ఎవరైనాడంటే మంచి దేవుడు. హల్లెలూయా. ఆయన నీతిమంతుల మీద అనీతిమంతుల మీద ఒకే వర్షాన్ని కురిపించే దేవుడు. హల్లెలూయా, హల్లెలూయా. ఆయన గొప్ప దేవుడై ఉన్నాడు. ఆయన గొప్ప దేవుడై ఉన్నాడు. ఈ సంవత్సరంలో, ఈ నూతన సంవత్సరంలో ఆయన నూతన కార్యాలు మన జీవితాల్లో జరగాలంటే, ఈ నూతన సంవత్సరంలో నూతన కార్యాలు మన జీవితంలో జరగాలి అంటే మనమే రీతిగా ఉండాలి. గడిచిన సంవత్సరం అంతా ఏదో అయిపోయిందిలే కదా, ఏవో జరిగిపోయినాయిలే. కానీ ఈ నూతన సంవత్సరానికి మనం అందరం వచ్చాం కాబట్టి ఈ నూతన సంవత్సరంలో మన జీవితాల్లో నూతనంగా కార్యాలు జరగాలి అంటే మనం ఎలాగుండాలి, మనం ఎలాగుండాలి. జీవితంలో ఎన్నో సంవత్సరాలు గడిచిపోయినాయండి మన జీవితాల్లో. మన జీవితాలు ఎలా ఉన్నాయంటే ఎక్కడ వేసిన గొంగలి అక్కడే. ఏమైనా ఆశీర్వాదం కనిపించిందండి మీలో? ఉందా ఆశీర్వాదం ఉందా? ఎక్కడ వేసిన గొంగలి అక్కడే అన్నట్టుగా మన జీవితాలు గడిచిపోయినాయి. తర్వాత ఏంటంటే దేవుని కార్యాలు మన జీవితంలో జరగవలసినవి ఎన్నో ఉన్నాయి. అవునా కదా? ఆయన కార్యాలు మన జీవితంలో జరగవలసినవి అనేకమైనవి ఉన్నాయి. కానీ ఆ సంవత్సరములో దినదినము ఒక నూతన కార్యాన్ని చేయాలని దేవుడు ఆశపడుతున్నాడు. గడిచిన ప్రతి సంవత్సరం కూడా దేవుడు ఏం ఆశపడుతున్నాడు అంటే మన జీవితంలో నూతన కార్యాలు చేయాలి అని ఆశపడుతూ ఉన్నాడు. అలాంటి కార్యాలు మన జీవితంలో జరగాలంటే మరి మనం ఎలా ఉండాలో ఒకసారి తెలుసుకుందాం. ప్రకటన గ్రంథం 21వ అధ్యాయము 5వ వచనం చూసినట్లయితే, ప్రకటన గ్రంథము 21వ అధ్యాయము 5వ వచనం, అప్పుడు సింహాసనాసీనుడు అండ్ సమస్తమును నూతనమైనవిగా చేయుచున్నాడు. ఏంటండి ఏమంటున్నాడు? సమస్తము క్రొత్తవైపోయింది, పాతవి గతించిపోయినాయి, గతించిపోయినాయి ఇంకొద్దు, కానీ సమస్తము నీ జీవితంలో ఆయన నూతనముగా చేయటానికి ఇష్టపడతా ఉన్నాడు. హల్లెలూయా. గడిచిన సంవత్సరం ఎన్నో శ్రమలు, గడిచిన సంవత్సరం ఎంతో దుఃఖం, గడిచిన సంవత్సరం ఎంత అనారోగ్యం. కానీ ఈ సంవత్సరంలో దేవుడు నీ జీవితంలో నా జీవితంలో ఏం చేయబోతున్నాడు తెలుసా? నూతన కార్యాలను ఆయన చేయడానికి ఇష్టపడతా ఉన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. హెబ్రీ పత్రిక 3వ అధ్యాయం 2వ వచనంలో అంటాడు, నీ కార్యము నూతన పరచు, ఆయన కార్యాలు మన పట్ల ఎలా ఉన్నాయి? నూతన పరచడానికి ఆయన ఇష్టపడే దేవుడై ఉన్నాడు. హల్లెలూయా. ఇంకొకటి ఏంటంటే ఈ సంవత్సరం యెషయా గ్రంథము 42వ అధ్యాయము 9వ వచనం, మునుపటి సంగతులను సంభవించను కదా, క్రొత్త సంగతులు నీకు నేను తెలియజేయుచున్నాను. హల్లెలూయా. క్రొత్త సంగతులను నీకు, క్రొత్త సంవత్సరంలో ఆయన నీ పట్ల ఏం చేయడానికి ఇష్టపడుతున్నాడంటే క్రొత్త సంగతులను నీకు తెలియచేయటానికి ఆయన ఇష్టపడతా ఉన్నాడు. ఇంకొకటి ఏంటంటే 43వ అధ్యాయం 13వ వచనంలో అంటాడు, యెషయా గ్రంథమే 43వ అధ్యాయం 13వ వచనంలో అంటాడు, ఈ దినం మొదలుకొని నేనే ఆయనను నా చేతిలో నుండి విడిపించగలవాడెవడు లేడు. ఇంకొకటి ఏంటంటే నా చేతిలో నుండి ఎవరిని విడిపించడానికి ఏమీ లేదు, కానీ నేను కార్యము చేయగా త్రిప్పివాడెవడు కూడా లేడు. హల్లెలూయా. ఆకాశము కలగాలంటే ఆకాశము కలిగింది, భూమి కలగాలంటే భూమి కలిగింది. పగటిని చీకటిని వేరు చేశాడు దేవుడు. 7 దినాలు కూడా 6 దినాలు ఎంతో కష్టపడి చేశాడు. దానంతటికి ఎదురు చెప్పేవాడు ఎవడు కూడా లేడు. కాబట్టి ఆయన కార్యము చేయగా త్రిప్పగలిగిన వాడు ఎవడు కూడా లేడు. కాబట్టి ఆయన అంటున్నాడు, ఈ నూతన సంవత్సరంలో నీ జీవితంలో నేను ఒక కొత్త మరి కార్యాలు నేను చేయబోతున్నాను. ఆ కొత్త కార్యాలు నువ్వు చూడాలంటే, ఆ క్రొత్త కార్యాలు నువ్వు పొందుకోవాలంటే, ఆ క్రొత్త జీవితాన్ని నువ్వు మరలా పొందుకోవాలంటే నువ్వు ఎలా ఉండాలి? నువ్వు ఎలా ఉండాలి అంటే దేవునితోనూ పరిశుద్ధులతోనూ సహవాసము చేయాలంట. మన సహవాసం ఎవరితో ఉండాలట? మొదటిగా దేవునితో ఉండాలి. తర్వాత దేవుని వాక్యం ఒకటి ఉంది, దుష్ట సాంగత్యం అంట మంచి నడవడిని చెరుపుతాదంట. మొన్నటి వరకు బాగున్నాడండి, తాగుడు అలవాటు లేదు, ఈ మధ్యనండి ఫ్రెండ్స్ తోని కలిసి ఏం నేర్చుకున్నాడంట? త్రాగటం నేర్చుకున్నాడంట. అందుకే దేవుని వాక్యం చెప్తుంది, దుష్ట సాంగత్యము మంచి నడవడిని చెరుపుతాది. నీ సహవాసం ఎవరితో ఉన్నావో ఒకసారి నువ్వు ఆలోచించుకో. నువ్వెవరితో నువ్వు స్నేహం చేస్తున్నావో ఆలోచించుకో. ఒక మనిషిని ఎవరైనా అడ్రస్ అడిగారు అనుకోండి, వాళ్ళ స్నేహితుల్ని బట్టి చెప్పగలరంట ఆ మనిషి ఎంత మంచోడు. ఏంటండి కదా? ఎవరైనా కొత్తగా మన కోసం ఎవరైనా కనుక్కోవడానికి వచ్చారనుకో, మనం ఆ టైంకి లేము. మన ఫ్రెండ్స్ ఎవరో ఇద్దరు ముగ్గురు ఉంటారు. ఆ ఇద్దరు ముగ్గురిని బట్టి నువ్వు ఎలా అంటాడో ఆ వచ్చిన వ్యక్తి చెప్పగలడంట. అంటే స్నేహంలోని మన సహవాసములోని అంత లోతైన సంగతులు ఉన్నాయి. కాబట్టి నువ్వెవరితో నువ్వు సహవాసము చేయాలి అంటే దేవునితోను, రెండోది ఏంటంట పరిశుద్ధులతో సహవాసం చేయాలి. అది ఎక్కడ రాశాడంటే మొదటి యోహాను పత్రిక 1వ అధ్యాయము నుంచి 1 నుంచి 3 వరకు, అపోస్తుల కార్యాలు 2వ అధ్యాయము 42వ వచనము ఒకసారి చదివినట్లయితే, దేవునితోనూ పరిశుద్ధులతోనూ నీ సహవాసం ఉండాలి.
మీరు అపోస్తలుల బోధ ఎందును, సహవాసమందును, రొట్టె విరుచుట ఎందును, ప్రార్థన ఎందును. చూసారా ఎన్ని విషయాలు ఉన్నాయి? సహవాసమందు, రొట్టె విరుచుట యందు, ప్రార్థన యందు, బోధ ఎందును ఎడతెగక, సమయం అసమయం అనక మీరేం చేయాలంటే ఇందులో సహవాసము కలిగి ఉండాలి. అప్పుడు దేవుడు నీ జీవితంలో నూతన కార్యాలు చేస్తాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఇశ్రాయేలీయుల పతనానికి కారణం ఏంటి తెలుసా? ఇశ్రాయేలీయులు దేవుని అద్భుతాలు చూస్తూనే దేవుని వైపు వాళ్ళు ఏం చేశారు? తిరుగుబాటు చేశారు. ఆ పతనానికి కారణం ఏంటి తెలుసా? వాళ్ళు ఏం చేశారు తెలుసా? అన్యులతో సహవాసము చేశారు. ఎవరితో సహవాసం చేశారండి ఇశ్రాయేలీలు? అన్యులతో సహవాసం చేశారు. నీ సహవాసం నా సహవాసం ఎవరితో ఉంది? కుర్రోడు చాలా మంచోడండి, అసలు త్రాగుడు అలవాటే లేదండి అని చెప్తారు. కానీ మన సహవాసం ఎవరితో ఉన్నది, మనం ఎలాగ ఉంటున్నాము అన్నది మనం ఒక్కసారి గుర్తెరగాలి. హల్లెలూయా. ఇంకొకటి ఏంటంటే, ఈ లోక స్నేహము దేవునితో వైరమని మీరు ఎరుగరా? లోకములో ఉన్నదంతా ఏంటండి? శరీరాశ, నేత్రాశ, జీవపు డంబము. ఏది చూస్తే అది మనకి కావాలి, ఏది చూస్తే అది మనకు ఆశ పుడుతుంది. కాబట్టి ఈ లోక స్నేహము దేవునితో వైరము. యోబు అందుకే కదా చెప్తాడు, ఎన్నోసార్లు చెప్తాను నేను ఆ మాట, నా కన్నులతో నేను నిబంధన చేసుకుంటున్నాను, చెడు చూడకుండా కదా. నేను కన్యకను నేను ఎలాగో చూడగలను, అయ్యో నా కన్నులతో నేను చెడు చూడకుండా నిబంధన చేసుకున్నాడండి. ఈరోజు మనం ఎన్ని కార్యాలు చూస్తున్నాం, మనం ఎటువంటివి చూస్తున్నాం, మనకి ఎలాంటి ఆలోచనలు వస్తున్నాయి. ఈ లోక స్నేహము దేవునితో వైరము. అనుదినము దేవునితో సహవాసం చేయి, అనుదినము దేవుని బిడ్డలతో నువ్వు సహవాసం చేయి. నీ దొరికిన సమయాన్ని దేవుని కొరకు ఉపయోగించు. నీకు దొరికిన సమయంలో దేవుని సన్నిధిలో మోకాళ్ళే ఆయనతో నువ్వు సహవాసం చేస్తే నువ్వు ధన్యుడవు, నువ్వు బ్రతుకుతావు, నీకు ఆరోగ్యం కలుగుతుంది. ఆయనతో సహవాసం చేస్తే నీ జీవితమే మార్చబడుతుంది. మనుషుల స్నేహము దేవునికి వైరము, లోక స్నేహము దేవునితో వైరము. ఇది మనము గుర్తెరగాలి. హల్లెలూయా. ఇంకొకటి ఏంటంటే ఎల్లప్పుడూ కృతజ్ఞత కలిగి ఉండాలంట. హల్లెలూయా. కొలస్సీ 4:4 అంటాడు, ఎల్లప్పుడూ కూడా నువ్వు కృతజ్ఞత కలిగి ఉండాలంట దేవుని చేసిన కార్యాలను బట్టి. దేవుడు నీ జీవితంలో నా జీవితంలో చేసిన కార్యాలను బట్టట ఎల్లప్పుడూ కూడా కృతజ్ఞత కలిగి ఉండాలంట. అప్పుడే మనం తలుచుకుని అప్పుడే మర్చిపోవడం కాదు.
ఏమంటుందమ్మా దేవుని వాక్యము? ప్రతి విషయంలో కృతజ్ఞత కలిగి కృతజ్ఞతాస్తుతులు మీరు చెల్లించండి. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. మన తెలివి చేత లేదా మన బలము చేత నూతన సంవత్సరంలోనికి మనం అడుగు పెట్టలే. మనకున్న తెలివి చేత, మనకున్న బలము చేత మన నూతన సంవత్సరంలోని అడుగు పెట్టలేదు. కానీ కేవలము కేవలము దేవుని కృప చేతనే. హల్లెలూయా, హల్లెలూయా. ఆయన కృప, ఆయన వాత్సల్యము, ఆయన కనికరం అంట ప్రతిదినమంట ఉదయకాలమున మన మీద ఉంటదటండి. హల్లెలూయా. ఎంత గొప్ప కృప కదా మన దేవుడు, ఎంత కృపామయుడు. హల్లెలూయా. మనం యేసు వైపు చూచి పరిగెత్తాలంట. మొదటికి ఏం చెప్పానంటే మన సహవాసం ఎవరితో ఉండాలి? దేవునితో ఉండాలి, తర్వాత పరిశుద్ధులతో ఉండాలి. రెండోది ఏంటంటే ఎల్లప్పుడూ కూడా కృతజ్ఞతాస్తుతులు మనం చెల్లిస్తూ ఉండాలి. ఏదో ఒక క్షణం కాదు, లేకపోతే ఒక అరగంట కాదు, గంట కాదు, కానీ ఎల్లప్పుడూ కూడా మనసులో మనం ఏం చేస్తూ ఉండాలి? ప్రభువా, నువ్వు నా జీవితంలో కార్యం చేసావు కదా, నీకు వందనాలయ్యా. నా జీవితంలో ఈ కార్యం చేసావు కదా, నీకు వందనాలయ్యా. ఎల్లప్పుడూ కృతజ్ఞతాస్తుతులు మనము చెల్లించబద్దులమై ఉన్నాము. మూడోది ఏంటంటే హెబ్రీ పత్రిక 12వ అధ్యాయం 2వ వచనంలో అంటాడు, యేసు వైపు మాత్రమే నువ్వు చూచుచు పరిగెత్తాలి. హల్లెలూయా, హల్లెలూయా. విగ్రహాల యొద్దకి మనం ఎంత మాత్రం వెళ్ళకూడదు. లాటరీ టికెట్లు అంటే చాలా మందికి ఇష్టం కదా. ఒక రూపాయి ఇచ్చి 1000 రూపాయలు టికెట్ కొనుక్కోండి అంటే ఆశ, 4 కొనేస్తాం. నేనైతే 4 కొంటాను, ఏదో ఒకటి తగులుతుందిలే, ఒక 1000 రూపాయలు వస్తాయిలే అని. అలాంటి అటు చోటకి మనం ఎంత మాత్రం కూడా పరిగెత్తకూడదు. ఇంకోటంటే చిలక ప్రశ్నలు. ఏమండోయ్, నాకు ఎంత పిచ్చుండేది తెలుసండి సోదంటే. ఏంటంటే సోది. మా అమ్మ చచ్చిపోయినప్పుడు నాకు చాలా బెంగొచ్చేసి దుఃఖమైపోయేదాన్ని. ఎవరైనా సోది చెప్పడానికి వస్తే బాగున్ను, మా అమ్మ వచ్చి నాతో మాట్లాడుతుంది. నా జీవితంలోనే మా అమ్మ వచ్చి నాతో మాట్లాడుతుంది, ఎవరైనా సోది చెప్తే బాగున్ను అని చాలా ఎదురు చూసేదాన్ని. అప్పటికి నాకు దేవుని వాక్యం సరిగా తెలీదు. కానీ అవన్నీ వట్టివి అన్నప్పుడు మళ్ళా దాని వైపు నేను తిరిగి చూడలేదు. హల్లెలూయా, హల్లెలూయా. ఇంకొకటి ఏంటంటే ఎప్పుడు కూడా మనము తిరిగిపోకూడదు. ఇంకొకటి ఏంటంటే నిందలు అవమానములు వచ్చిన నీ ముందుంచబడిన పరుగు, హల్లెలూయా, నీ ముందుంచబడిన పరుగు పందెములోనంట పౌలు వలె పరిగెత్తుతూ మన జీవితం కొనసాగించాలి. హల్లెలూయా, హల్లెలూయా. ఇంకొకటి ఏంటంటే చెడుతనాన్ని అసహించుకోవాలటండి. ఏం చేయాలి? చెడుతనాన్ని మనం అది చాలా తక్కువ చేస్తాం. చెడు చేసిన వాడిని మనం ఏం చేస్తామంటే ఇంకా చెయ్యమ్మా పర్లేదు, అవసరమైతే నేను నీకు సహాయం చేస్తాను.
చెడు చెయ్యమ్మా, పర్లేదు, నేను కూడా నీకు సహాయం చేస్తాను. మన ఊర్లో ఎక్కువ అదే కనిపిస్తుంది కదా, కాబట్టి అందరికీ మన ఊర్లోనే స్థానం. ఎలా అంటున్నానని కోపపడకండి. మనం ఏం చేయాలి తెలుసా? దేవుని వాక్యం వేరు, మన నీతి వేరు, దేవుని నీతి వేరు. మనుషులంగా మనం ఏదో మనిషికి సహాయం చేస్తున్నాం అనుకుంటాం, కానీ దేవుని నీతి అలా చెప్పట్లే. మనం ఏం చేయాలంటే చెడుతనాన్ని ఏం చేయాలి? అసహించుకోవాలి. ఇంకొకటి ఏంటంటే మంచిని హత్తుకోవాలంట. హల్లెలూయా. మనం ఏం చేస్తామంటే మంచినేమో హత్తుకోము, కానీ చెడుతనాన్ని మనం ఏం చేస్తాం? హత్తుకుంటాం. పోనీలే అమ్మ, వదిలే, పోనీలే, వదిలే అని మనం ఏం చేస్తామంటే చెడుతనాన్ని మనం ఎంకరేజ్ చేస్తూ ఉంటాము. హల్లెలూయా, హల్లెలూయా. మరి సామెతలు 8వ అధ్యాయం 13వ వచనంలో అంటాడు, ఒకసారి చదవమ్మా. సామెతలు 8వ అధ్యాయము 13వ వచనము. యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట చెడుతనము అసహించుట, అసహించుకొనుటే. అవన్నీ వదిలేయండి. యెహోవా యందు భయభక్తులు మనము కలిగి ఉంటే, నువ్వు నిజంగా దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటే, నువ్వు నిజంగా దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటే చెడుతనం నీకు ఎలా ఉండాలి తెలుసా? అసహించుకోవాలి. అబద్ధాలు ఆడుతుంది అనుకో, ఇదిగో నువ్వు అబద్ధాలు ఆడకూడదు అలాగా అని మనము చెప్పే స్థితిలో ఉండాలి. తను చెడు చేస్తున్నా అనుకో, మీరు చెడు చెయ్యొద్దు అని చెప్పే స్థితిలో ఉండాలి. కానీ పర్లేదమ్మా, ఇంకా బోళ్ళు ఎవన ఉంది కదా, పర్లేదులే, నమ్ముకుందు కానిలే, చెయ్యి అని ఎంకరేజ్ మాత్రం మన జీవితంలో చేయకూడదు. ఇవేవి మనం చేయకుండా నీ సహవాసం దేవునితో చేస్తూ, పరిశుద్ధులతో నువ్వు సహవాసం చేస్తూ, ఎల్లప్పుడూ కూడా కృతజ్ఞత కలిగి ఉంటూ, నీ ముందుంచబడిన పరుగులో ఓపికతో పరిగెత్తి పౌలు వలె. అర్థమైందా మీకు? మీ ముందుంచబడిన పరుగులో ఓపికతో నువ్వు పరిగెత్తి ఆయన వైపే చూస్తూ, హల్లెలూయా, నష్టం వచ్చింది ప్రభా, ఇదిగో నీ చిత్తం. యోబు అని చెప్పాడు, 7 బిడ్డలు ఒకసారి చనిపోయారు, ఆస్తి అంతా పోయింది, గొర్రె మేక మందలన్నీ చనిపోయినాయి, నేనొక్కడే జీవంతో వచ్చి నీ కబురు చెప్తున్నాను అన్నప్పుడు యెహోవా ఇచ్చాను, యెహోవా తీసుకొనెను, యెహోవా నామమునకే స్తుతి కలుగునుగాక. స్తుతించాడు. ఏ విషయంలో నాయన స్తుతించాడు. అందుకే యోబు పక్షాన సాతాను వెళ్ళి ఫిర్యాదు చేస్తుంది దేవునికి, నువ్వు అన్ని ఇచ్చావు కాబట్టి నిన్ను స్తుతిస్తున్నాడు, అన్ని తీసే నిన్ను స్తుతిస్తాడేమో అన్నది. కానీ దేవుడు ఎంతగా యోబుని శిక్షించాడంటే, ఒకనొక దినమున బూడిదలో కూర్చొని చిల్ల పెంకుతో గోక్కుంటూ కూడా ఏమంటున్నాడంటే, నా దేవుడు నన్ను స్వస్థపరుస్తాడు, ఈ శరీరం కుళ్ళిపోయినా. ఈ మాట నాకు చాలా ఇష్టం అండి.
ఈ దేహము నన్ను కుళ్ళిపోయినా, ఈ శరీరం అంతా నన్ను కుళ్ళిపోయి రాలిపోయినా కానీ నేను నా సజీవముతో నా జీవము గల దేవుణ్ణి నేను చూస్తాను. హల్లెలూయా. అంత గట్స్ మనకు ఉండాలండి యోబులాగా చెప్పడానికి. ఈ శరీరాన్ని ఒకవేళ హీనపరిచి, ఒకవేళ సాతాను ఒకవేళ నన్ను వెనక్కి తిరిగి చూస్తానేమో అని నా మీద ప్రయోగం చేస్తుందేమో, కానీ ఒకవేళ ఈ శరీరం నన్ను విడిచిపెట్టినా, ఈ శరీరము చీకిపోయినా నేను నా సజీవుడైన దేవుణ్ణి నేను చూస్తాను. ఎందుకంటే నేను కలిగి ఉన్న దేవుడు సజీవుడు. హల్లెలూయా, హల్లెలూయా. నేను కలిగి ఉన్న దేవుడు ఎవరండి? సజీవుడు. నేను జీవముతో వెళ్ళి సజీవుడైన నా దేవుణ్ణి నేను కన్నులారా నేను చూస్తాను. ఎంత నిరీక్షణ యోబు కలిగి ఉన్నాడు. ఇలాంటి అనుభవాల్లో మన జీవితాలు ఉంటాయి, ఇలాంటి భక్తితో మన జీవితాలు ఉంటాయి. ఆయన భయభక్తులు కలిగి ఉంటేనంట చెడుతనాన్ని మనము విసర్జిస్తాం. ఎన్నో సంవత్సరాలు మన జీవితంలో గడిచిపోయినాయి. ఎక్కడ వేసిన గొంగలు అక్కడే అన్నట్లుగా మన జీవితాలు ఉంటున్నాయి. ఆశీర్వాదం లేదు, డబ్బులు చిల్లి సంచిలో పోసినట్లుగా అయిపోతున్నాయి. ఎందుకు అయిపోతున్నాయి? దేనికి అయిపోతుంది? ఎందుకు? ఒకవేళ నా ప్రవర్తన దీనికి కారణమేమో, నేను దేనిలో నీ సన్నిధిలో నేను సరిగా లేను ప్రభువా అని ఎప్పుడైనా దేవుణ్ణి అడిగావా? ఎప్పుడూ ఒకటే బ్రతుకు, ఎప్పుడూ ఈ కంపే. ఒక్కసారి ఆలోచిద్దాం, ఎందుకు ఇలా ఉంటుంది? సంవత్సరాలు గడిచిపోతున్నాయి కానీ నా జీవితంలో ఆశీర్వాదం ఎందుకు ఉండట్లేదు? నీ సహవాసం ఎవరితో ఉంది? నువ్వు దేవునితో సహవాసం చేస్తున్నావా? పరిశుద్ధులతో నువ్వు సహవాసం చేస్తున్నావా? లేకపోతే నీ సహవాసం ఎవరితో ఉన్నది? నువ్వు దేవుని కార్యాలను బట్టి కృతజ్ఞత నువ్వు చెల్లించగలుగుతున్నావా? నువ్వు ప్రతి నిత్యము కూడా దేవుని సన్నిధిలో, దావీదు ఎందుకండి దినములు కొన్ని రోజులు 3 మార్లు చేశాడు, తర్వాత 7 మార్లు దేవుని సన్నిధిలో స్తుతించాడంట. దావీదుకు బాధలు లేవా? దావీదుకు కష్టాలు లేవా? అడవిలో పరిగెత్తుతూ ఆ కొండలు గుట్టలు ఎక్కుతూ కూడా దేవుణ్ణి విడిచిపెట్టలేదు దావీదు. హల్లెలూయా, హల్లెలూయా. మన జీవితాలు ఎవరితో సహవాసం చేస్తున్నాం? మన కృతజ్ఞత కలిగి ఉంటున్నామా లేదా? ఆయన వైపు చూస్తూ మన పరుగెడుతున్నామా? లేకపోతే లోకాన్ని చూసి పరిగెడుతున్నామా? లేకపోతే చిల్లంగితనాలు చేసేవాళ్ళు? ఒక్కసారి ఈ మధ్యాహ్న కాలంలో మనం ఆలోచించుకున్నట్లయితే, మరి సామెతల గ్రంథంలో చెప్తుంది కదా, యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట చెడుతనమును విసర్జించుట. మనం ఎప్పుడైతే భయభక్తులు కలిగి ఉంటామో చెడుతనాన్ని మనం విసర్జించుకుంటున్నాం. ఇంకా చెడుతనాన్ని ఆహ్వానిస్తే నువ్వు ఒకవేళ నేను భయభక్తులు కలిగి ఉన్నాను అని అనుకోవడం మాత్రం ఒక పొరపాటే. హల్లెలూయా. నువ్వు చెడుతనాన్ని ఎప్పుడైతే నువ్వు అసహించుకోవట్లేదో దేవుని భయము భక్తి అంత మాత్రం కూడా నీలో లేదు. వాక్యం చెప్తుంది, దేవుడు చెప్తున్నాడు, నేను కాదు.
ఆయన వాక్యాన్ని మనము నమ్మినట్లయితే, ఆయన వాక్యాన్ని మనము నమ్మినట్లయితే దేవుడు ప్రతి విషయాన్ని కూడా మనకి బయలుపరుస్తాడు. ఈ నూతన సంవత్సరంలో మన సహవాసం ఎవరితో ఉండాలంటే దేవునితో ఉండాలి. ఇంకొక విషయం ఏంటంటే ప్రతి విషయంలో కూడా మనం ఏం చేయాలి? కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. మూడోది ఏంటంటే యేసు వైపు మాత్రమే చూస్తూ మనము పరుగు తుదముట్టించాలి. పౌలు అంటున్నాడు, లోకాన్ని పెంటగా నేను ఎంచుకున్నాను, నా పరుగు నేను తుదముట్టించి నా కొరకు జీవ కిరీటము దేవుడు నా కోసం ఉంచాడు. ఎంత ధైర్యంగా చెప్పగలుగుతున్నాడు. ఎందుకంటే ఒకానొకప్పుడు క్రైస్తవుల్ని హింసించి, క్రైస్తవుల్ని లోపల ఉన్న వాళ్ళందరినీ లాగి స్త్రీలను అవమానపరిచి అనేక మందిని చంపిన పౌలుని ఎప్పుడైతే దేవుడు దర్శించాడో, హల్లెలూయా, లోకాన్ని పెంటగా ఎంచుకున్నాడు. శ్రమలు వచ్చినాయి, నిందలు వచ్చినాయి, అవమానాలు వచ్చినాయి, బ్రతుకుతానన్న నమ్మకము కూడా తనకు లేనప్పుడు ఆకాశానికి భూమికి సర్వోన్నతుడైన దేవుణ్ణి ఆయన కొనియాడాడు, దేవుని మీద ఆధారపడ్డాడు, ఆయన పరుగు తుదముట్టించాడు. హల్లెలూయా. చెడుతనాన్ని అసహించుకొని మంచిని హత్తుకోవాలి. ఎందుకంటే రోమపత్రిక 12వ అధ్యాయం 9వ వచనం ఒకసారి చూసుకున్నట్లయితే, రోమపత్రిక 12వ అధ్యాయము 9వ వచనం, నీ ప్రేమ నిష్కపటమైనదై ఉండవలెను, చెడ్డదాన్ని అసహించుకొని మంచి దానిని హత్తుకొనుడి. ఈ లోకము మంచి చెడుల కలయిక. లోకం ఎలా ఉందంటే లోకంలో మంచి ఉంటది, చెడు ఉంటది, రెండు కలిసి లోకంలో ఉంటాయి. మంచి లేకపోయినా లోకంలో జరగదు, చెడు లేకపోయినా జరగదు. ఈ రెండు కలయికతోనే లోకము ఉంటది. కానీ మన ముందే ఉంచాడంటే దేవుడు మంచి ఉంచాడు, చెడుది ఉంచాడు. మనం ఎన్నుకోవడాన్ని బట్టి ఉంటది. నువ్వు మంచి ఎంచుకుంటావా నీకు ఆశీర్వాదం, చెడుని ఎంచుకుంటావా అది శాపము. హల్లెలూయా, హల్లెలూయా. యోసేపు ఏం చేశాడు కదా, అంతటిని అప్పచెప్పేశాడు. నువ్వు దీన్ని ఏలుకో, నేనేదో రాజన్న పేరే గాని నువ్వే రాజు అన్నాడు. కానీ తన భార్య విషయంలో మరి ఆ రాజు తన భార్య కోసం యోసేపుకి చెప్పలే. భార్య ఏం చేసిందంటే యోసేపు మీద కన్ను వేసింది. రా అని పిలిచినప్పుడు వస్త్రాన్ని వదిలేసి పారిపోయాడండి. హల్లెలూయా, హల్లెలూయా. ఏం చేశాడు? కాబట్టే యోసేపుని ప్రధానమంత్రిగా చేశాడు దేవుడు. హల్లెలూయా, హల్లెలూయా. చెరపట్టబడి అన్నలు తోసేసి గోతులోని కదా, ఎంత అవమానాలు పడ్డాడో, ఎన్ని నిందలు పడ్డాడో. కానీ ఆఖరికి అన్నదమ్ములు వచ్చినప్పుడంట బోరున అన్నదమ్ములు పట్టుకుని ఏడ్చాడటండి, నేనే ఇంకొక తమ్ముణ్ణి అని. ఎంత హృదయాలు ఎంత బాధపడి ఉంటాయి కదా. నీ ప్రేమ ఎలా ఉండాలంటే నిష్కపటమైనదై ఉండాలి. హల్లెలూయా, హల్లెలూయా. మనం ఏం చేయాలంటే సహవాసము పరిశుద్ధులతో చేస్తూ ఉండాలి. ఎప్పుడు కూడా కృతజ్ఞత. యోసేపు ఏం చేశాడంటే తన వస్త్రాన్ని విడిచిపెట్టి యోసేపు ఏం చేశాడు? పరుగు. వస్త్రాన్ని విడిచిపెట్టి ఏం చేశాడు? పరిగెత్తేశాడు. కానీ ఆయన నిజంగా తనకు వచ్చిన అవకాశాన్ని ఆయన వినియోగించుకోలేదు, కానీ అసహించుకున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఈ నూతన సంవత్సరంలో అటు ఆశీర్వాదాలు, అటు దీవెనలు మనందరి మీద ఉండాలని మనందరినీ కూడా దేవుని పేరట మీ అందరిని కూడా దేవుడు దీవించి ఆశీర్వదించుగాక. మరి మన సహవాసము, మన కృతజ్ఞత ఏమై ఉన్నదో ఒకసారి మనం ఆలోచించుకొని అందరం కూడా కండ్లు మూసుకుందాం.